హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఒక చిన్న వీడియో అండి. ఏమిటని చూస్తున్నారా? హోటల్ స్టైల్ ఉద్దివడ అండి. ఎంతో స్పైసీగా క్రిస్పీగా స్పాంజ్ లాగా ఉంటుందండి హోటల్ స్టైల్లో ఉద్దివడ అండి. ఉద్దిపప్పు ఓన్లీ 1 అవర్ మాత్రమే నానపెట్టుకోవాలండి. ఆ పప్పు ఎత్తి చూసారంటే రెండు పక్కల చీలు ఉంటుందండి. 1 అవర్ ఆ విధంగా నానబెడితే చాలండి. చూడండి, రెండు పక్కల చీలు, ఎక్కువ సోపుగా నానకూడదండి. ఒక 10 మిరియాలు, తగినంత ఉప్పు. ఎంతో మెత్తగా మిక్సీ జార్లో తీసుకోండి. ఒక కప్పు ఆనియన్, తగినంత పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. అది ఆప్షన్ అండి, మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే ఇది వదిలేయండి. కొద్దిగా మాత్రమే సోడా పిండి అండి, ఎక్కువ వేస్తే నూనె లాగేస్తుందండి. కొద్దిగా మాత్రమే తీసుకోండి. ఇంట్లో వాళ్ళు ఏమంటారు, హోటల్లో లాగా చేయొచ్చు కదా వడ, నీకేం కావాలో చెప్పు, ఆ వడకి వస్తువులు తెచ్చిస్తాను, కాకపోతే నాకు హోటల్లో లాగే కావాలంట. మనం ఎంత ట్రై చేసినా రానే రాదు. ఒకవేళ ఎక్కువ ఉద్దిపప్పు వేసినాం అనుకో మెత్తగా వస్తుంది, కాదని చెప్పలే, కాకపోతే నూనె ఎక్కువ లాగేస్తుంది, తినలే. రెండు తిన్నా ఇది కళ్ళు తిరిగినట్టు ఉంటుంది. అది కాకుండా ఈ ఒక్క ఇంగ్రీడియంట్స్ వాడినాననుకో క్రిస్పీగా స్పాంజీగా వస్తుందండి. చూడండి, మనమైతే అట్టాకులో లేకపోతే కవర్లో పట్టేస్తామండి. అట్ట వేయకుండా మన చేత్తోనే రౌండ్ చేసి ఓపికగా వేసారంటే బాగా వస్తుందండి రౌండ్గా. అదేవిధంగా మనం మొత్తం వల్ల కాలిన తర్వాత తీసుకుంటాం. ఆ విధంగా కాకుండా జస్ట్ ఊరికనట్ట కాలనిచ్చి, అంటే 100%లో 20% కాలనిచ్చి తీసుకున్న తర్వాత అదేవిధంగా మొత్తం పిండిని అదేవిధంగా తీసుకోవాలండి. జస్ట్ ఒక 20 మినిట్స్ కాలనిచ్చి, అంటే 100లో 20 కాలనిచ్చి తీసుకోవాలండి. ఎక్కువ కాలనిచ్చుకుంటే అట్టని, తక్కువ కాలనిచ్చుకుంటే ఇదిగా తీసేయాలండి. చూడండి, మన చేత్తోనే ఇదిగా వేసేస్తే రౌండ్గా బాగా రౌండ్గా వస్తుందండి. ఇన్ని రోజులు ఈ ట్రిప్స్ తెలియకుండా మనం ఎక్కువ సోడా పిండి వేసేదే, లేకపోతే తక్కువగా వేసినాం అస్సలు తిన్న కాదు, కొద్దిగా గట్టిగా ఉంటుంది. చూడండి, సిమ్లోనే పెట్టి ఈ ప్రాసెసింగ్ అంతా చేయాలండి. నెక్స్ట్ టైం ఫస్ట్ సారి కాదండి, రెండోసారి వేసేటప్పుడు సిమ్లో పెట్టి చేయాలండి. అస్సలు మీరే ఆశ్చర్యపోతారండి, హోటల్లో లాగా ఉంటుందండి. ఎప్పుడైనా హోటల్ పోయినప్పుడు ఎటదా ఈ వాళ్ళు చేస్తారబ్బా, నూనె లాగదు, బాగుంటుంది, ఎంత ఉద్దిపప్పు వేస్తే ఎంత రౌండ్గా వస్తుంది అనుకుంటారు కదండి. కాదండి, ఈ ట్రిప్స్ వాళ్ళు వాడతారండి, మీరు కూడా వాడే చూడండి. ఏం లేదండి, దీంట్లో కార్న్ఫ్లవర్ పిండి ఒక అరకప్పు, చిన్న కప్పు అయితే 1 కప్పు చాలండి. 1 కప్పు పిండికి తగినట్టు, ముక్కాలు భాగం ఉద్దిపప్పు అంటే కాలు భాగం కార్న్ఫ్లవర్ తీసుకున్నట్లయితే, అంటే మనం మొత్తం రుబ్బేసుకున్న సోడా పిండి ఉప్పు వేసేటప్పుడు కార్న్ఫ్లవర్ కూడా ఒక 1 కప్పు తీసుకొని బాగా కలపెట్టుకునేసి మామూలుగా వల్లేసుకున్నట్టు వేసుకుంటే ఎంతో స్పైసీగా క్రిస్పీగా వస్తుందండి.
అదేందో సీక్రెట్ చెప్పేస్తానండి. కార్న్ఫ్లవర్ పిండి అండి.
మీరే ఆశ్చర్యపోతారండి.
ఒక కప్పు తీసుకున్నట్టే ఎంత స్పైసీగా ఉంటుంది.
ఒకసారి ట్రై చేయండి. నచ్చితే.